ఎగ్జిక్యూటివ్ రిజల్యూషన్ ద్వారా hydra ఏర్పాటైందని అన్నారు hydra commissioner ranganath. Hydra చట్టబద్ధతపై ప్రభుత్వం పనిచేస్తోందని, వచ్చే నెలలోగా హైడ్రాకు చట్టబద్ధతను కల్పిస్తూ ఆర్డినెన్స్ రాబోతోందని తెలిపారు. ఆరు వారాల తర్వాత అసెంబ్లీ ముందుకు ప్రభుత్వం hydra బిల్లును తీసుకువస్తుందన్నారు. మున్సిపల్, జీహెచ్ఎంసీ, నీటిపారుదల చట్టాల్లోని విశేష అధికారాలు హైడ్రాకు వర్తిస్తాయన్నారు. అలాగే మున్సిపాలిటీ, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు hydra సహకారంగా ఉంటుందని చెప్పారు. గ్రే హౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలో hydra పనిచేస్తుందన్నారు hydra commissioner ranganath.
ఒక లీగల్ ఏజెన్సీగానే ఉంటుంది. Today somebody has challenged in the High Court whether Hydra is legal or not అనేది. So it's a legal entity definitely, because lot of bodies were floated through executive resolution. Like for instance, Planning Commission. Shortly, uh, there is an ordinance which is likely to uh, come up uh, probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to Hydra. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some you know ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken. And తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within six weeks it has to be passed as a legislation. As it is, as per the G O, we are now, we do not issue any notices. So let this be very clear. Hydra notice నోటీసులు ఇచ్చింది అని చెప్పి వస్తుంటుంది, ఎక్కడ కూడా మేము నోటీస్ ఎక్కడ ఉండదు. So we are more of you know we assist the local authorities like you know municipalities, అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ వాళ్ళు కానీ, లేకపోతే రెవెన్యూ వాళ్ళు కానీ, ఇంకా ఇతర అందరు ఏజెన్సీస్కి మేము we assist them. Assist చేసి we do the you know it's more like సిటీలో మీరు చూస్తుంటారు టాస్క్ ఫోర్స్ అని ఉంటుంది. సో టాస్క్ ఫోర్స్ ఎలా అయితే పనిచేస్తారో it's almost like a task force only, right?
ఎగ్జిక్యూటివ్ రిజల్యూషన్ ద్వారా hydra ఏర్పాటైందని అన్నారు hydra commissioner ranganath. Hydra చట్టబద్ధతపై ప్రభుత్వం పనిచేస్తోందని, వచ్చే నెలలోగా హైడ్రాకు చట్టబద్ధతను కల్పిస్తూ ఆర్డినెన్స్ రాబోతోందని చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. ఆర్కే
ఏదైతే ఇటీవల కాలంలో hydra తన దూకుడు కొనసాగిస్తుందో, దీనికి సంబంధించి కూడా hydra నిన్న క్రెడై సమావేశం జరిగింది. క్రెడై సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలను hydra commissioner ranganath అయితే చేయడం జరిగింది. మొత్తం అంటే హైడ్రాకి సంబంధించిన వ్యవహారంలో రియల్టర్లు ఎవరు కూడా భయపడక్కర్లేదు, ముఖ్యంగా చెరువులు కబ్జా విషయంలో మాత్రమే తాము దూకుడుగా వ్యవహరిస్తామంటూ కూడా hydra నిన్న హైడ్రాలో జరిగిన సమా క్రెడైలో జరిగిన సమావేశంలో ఏదైతే స్పష్టంగా చెప్పడం జరిగింది. వాస్తవానికి జూలై పంతొమ్మిదవ తేదీన నైన్టీ నైన్ జీవో ద్వారా ఈ హైడ్రాను ఏర్పాటు చేసినట్టు కూడా ఆయన తెలిపారు. అలాగే హైడ్రాకు చట్టబద్ధత లేదు అంటూ కొంతమంది హైకోర్టును కూడా ఆశ్రయిస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఎలాంటి hydra పూర్తిగా కూడా చట్టబద్ధమైంది అంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారానే పూర్తి స్థాయిలో హైడ్రాను అయితే ఏర్పాటు చేసినట్టు కూడా ఆయన ఆ సమావేశంలో అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా వచ్చే నెలలో హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ఆర్డినెన్స్ కూడా రాబోతుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ నెల ఇరవై కేబినెట్ సమావేశం ఉంది. ఆ కేబినెట్ సమావేశంలోనే దీనికి సంబంధించిన బిల్ కూడా పాస్ కాబోతుంది. ఆ తర్వాత అసెంబ్లీలో ఈ బిల్లు ప్రవేశపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పటికల్లా పూర్తి స్థాయిలో అంటే వచ్చే నెల కల్లా హైడ్రాని పూర్తి స్థాయి చట్టబద్ధత చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. హైడ్రాకి సంబంధించి ఎవరికి కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వడం లేదు అంటూ కూడా అందులో స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఇటు మున్సిపాలిటీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, లేకపోతే నీటిపారుదల, రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా hydra పూర్తి స్థాయి సహాయ సహకారాలు ఉంటాయంటూ కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు స్టేట్ లో గ్రే హౌండ్స్ అలాగే టాస్క్ ఫోర్స్ తరహాలోనే ఈ హైడ్రాను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి బిల్డర్లు ఎవరు కూడా ఈ హైడ్రాను చూసి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎవరైతే చెరువులను కబ్జా చేస్తున్నారో, పార్కులను కబ్జా చేసి నిర్మిస్తున్నారో అలాంటి వాళ్ళ పట్ల మాత్రం ఖచ్చితంగా hydra కఠినంగా వ్యవహరిస్తుందంటూ కూడా చెప్పడం జరిగింది. సీత,
ఆర్కే అండ్ ప్రధానంగా ఇందులో విశేష అధికారాలు ఈ హైడ్రాకు ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఈ hydra ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఎవరైనా ఇల్లు కొనాలన్నా లేకపోతే ప్లాట్స్ చూడాలన్నా ఇది ఎఫ్టిఎల్ జోన్లో ఉందా లేకపోతే బఫర్ జోన్లో ఉందా అనేది క్వశ్చన్ చేసుకొని మరి క్వశ్చన్ చేస్తున్న సిచ్యువేషన్. సో దీనికి సంబంధించి ఒక ప్రొఫైల్ని కూడా క్రియేట్ చేస్తాం, సైట్ని హైడ్రాకి సంబంధించి ఒక క్లియర్ కట్గా ఒకటి రిలీజ్ చేస్తామని చెప్పి కూడా ranganath చెప్పారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
వాస్తవానికి ఇప్పుడు hydra వచ్చిన తర్వాత కొంత ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు ప్రజలకు కూడా తెలియడం జరిగింది. మరోవైపు ఎప్పటి నుంచో ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ లో ప్రతి చెరువుకు సంబంధించిన ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ పరిధి ఏ విధంగా విస్తరించింది, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రతి వెబ్సైట్ లోను కూడా వాళ్ళు ఆ ప్రతి దాంట్లో పెట్టుకోవడం జరిగింది. కానీ జనాలకి పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల ఈ ఇబ్బంది ఎదురవుతుంది. అయితే ఇటు మున్సిపల్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే అదంతా కూడా పూర్తి స్థాయిలో సేకరించి hydra ఏదైతే కొత్త సైట్ ని కూడా క్రియేట్ చేసి దాంట్లో కూడా యాజ్ గా పెడతామని కూడా చెప్పడం జరుగుతుంది. మరోవైపు హైడ్రాకి సంబంధించిన పోలీస్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఎఫ్ఐఆర్ అనేది అక్కడికక్కడే బుక్ చేసే విధంగా ప్రస్తుతం దీనికి సంబంధించిన hydra ఒక కేసుని బుక్ చేయాలంటే స్థానిక పోలీస్ స్టేషన్ వెళ్ళి స్థానిక పోలీస్ స్టేషన్ లో హైడ్రాకి సంబంధించిన అధికారులు కేసు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. క్రిమినల్ కేసులను కూడా బుక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేకుండా నేరుగా ప్రస్తుతానికి ఒక hydra పోలీస్ స్టేషన్ ని నేరుగా బుద్ధ భవన్ లోనే ఏర్పాటు చేస్తారు. దానికి ఎస్పీ స్థాయి అధికారిని అయితే ఏర్పాటు చేస్తారు. అనంతరం నాలుగు పోలీస్ స్టేషన్లు కూడా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరంగా కూడా మొత్తాన్ని ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది.
Right
కాబట్టి వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయి hydra అయితే స్పష్టంగా ఉంది శ్వేత.
right R K.